అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం అయితే ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి. శుభం జరుగుతుంది. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. ఈరోజు మీ ప్రాజెక్టుల్లో, ప్లాన్లో మీ జీవిత భాగస్వామి మీకు చాలా బాగా సహకరిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ ప్రేమను పూర్తిగా అందించండి మరియు వారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వారికి తగిన విశ్రాంతిని అందచేయండి. మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ రోజు గోమాతకు పచ్చగడ్డిని తినిపించండి. ఇలా చేయటం వలన మీలో ఉన్నటువంటి దోషాలు తొలగించబడతాయి. ఇక దైవ పుణ్య సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది. పరిశోధనాత్మకమైనటువంటి విషయాలలో ఆసక్తి అనేది పెరుగుతుంది. ఇది మీకు మంచిగా ఉంటుంది. ఇక ప్రాజెక్టులలో మీరు పాల్గొంటారు. పాజిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వ్యక్తులకు దూరం ఉన్న దగ్గరగా ఉండండి. నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వ్యక్తులతోటి దూరంగా ఉండండి. పాజిటివ్ గా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మహిళలకు ప్రత్యేక ఫలితం అందుతుంది. వ్యాపార కార్యకలాపాలు నెమ్మదిగా అనేవి సాగుతాయి. మరి ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగ విధి నిర్వహణలో కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగించబడతాయి. అయితే ఈరోజు మిమ్మల్ని మానసికంగా మరియు శారీరకంగా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఒక వ్యక్తి మంచిగా సహకరిస్తారు. మంచి సలహాలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. దానివల్ల మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది, మంచిగా మీకు తోడ్పడుతుంది. మీ ఆరోగ్యం మంచిగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీదే ఉంది. మీరు ప్రత్యేకంగా ఆహారం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టవలసినటువంటి రోజు. అయితే ఆహారంలో నూనెలో వేయించినటువంటి పదార్థాలను ఈ రోజు మీరు నియంత్రించాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ఎక్కువగా నాన్ వెజ్ని మీరు నియంత్రించాల్సి ఉంటుంది. ఇక ఎక్కువగా పానీయాలను సేకరించాలి. మరియు మీరు మంచినీటిని ఎక్కువగా తాగండి. రాగి చెంబులో రాత్రిపూట ఉంచినటువంటి నీటిని ఉదయాన్నే తెల్లవారుజామునే మీరు ఆ చెంబులో ఉన్నటువంటి నీటిని మొత్తం తాగాలి. ఇలా చేయటం వల్ల మీ ఆరోగ్యం అనేది చాలా బాగా మంచిగా మేల్కొనడం అనేది జరుగుతుంది. మంచిగా ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతారు. మీకు అన్ని సమస్యలు, ఆరోగ్యంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా తొలగించబడతాయి. అయితే మీరు ఈ రోజు ఎక్కువ పని చేసినట్లయితే మీకు అలసట మరియు ఒత్తిడి కారణంగా మీ ఆరోగ్యం పాడే లక్షణాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త. కొత్త సంబంధాలు అనేవి పెరుగుతాయి. ఏ సమస్యల్లో అయినా సరే ఇంటి సభ్యుల సలహా తీసుకోవడము సముచితము. విద్యార్థులైతే తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. ఇక వారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. లక్కీ సంఖ్య ఇరవై మరియు లక్కీ కలర్ అయితే ఊదా.
మరి ఈరోజు మీరు ముఖ్యంగా పరిహారం చేసినప్పుడు నల్ల పసుపు కొమ్మలు అనేవి ఐదు తీసుకోవాలి. ఆ ఐదింటిని కూడా ఒక ఎర్రటి బట్టలో చుట్టేసి మూట కట్టి ఆ మూటను ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం బయట తొలగించబడుతుంది. ఇక అన్ని శుభాలే కలుగుతాయి. తర్వాత మీరు చూసినట్లయితే అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి, మీకు శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.